దగ్గరికి ప్రభుత్వాన్ని యంత్రాంగాన్ని పోనిస్తేనే కదా డెవలప్ అయ్యేది.
ఇప్పుడు వాళ్ళ కాళ్ళ కింద ఉన్న ఖనిజ సంపద కోసం దోచుకోవడానికి పోతుర్రు. అభివృద్ధి చేయాలి అని అంటే ఏం చేయాలా? అక్కడ ఏం చేస్తావో ఫస్ట్ డెవలప్మెంట్ చెప్పు. ఒక పీపీటీ వేసి చూపెట్టు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి చూపెట్టు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి మేము ఇది చేస్తామని చూపెట్టు. అక్కడున్న మంత్రివర్గంలో హోంమంత్రి అనుకుంటా ఇంటికి పోయి వాళ్ళమ్మ గిన్నె కడిగి తినబెట్టి కొడుకును హత్య చేసేంత, ఎన్కౌంటర్ చేసేంత ఏమొచ్చింది నీకు? ఒకవేళ నక్సలైట్ అయితే ఈ దేశంలో ఉన్న సైనికులను వాళ్ళను వీళ్ళనో పోలీసులను చంపినని చెప్తారు కదా, మరి ఎందుకు పోయిండు మంత్రి? మంత్రి వాళ్ళ ఇంటికి ఎందుకు పోయిండు? వాళ్ళ అమ్మని ఎందుకు పక్కన కూర్చుని పెట్టుకొని ప్లేటు కడిగి మరి తినేదాకా ఎందుకు చూసిర్రు? అప్పుడు తెలియదా మరి నక్సలైట్ అని?
అంటే ఈ దేశ మెజారిటీ ప్రజల అభిప్రాయాల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, వాటికి హక్కు లేదా ఈ సహజ సంపద మీద, దేశ సంపద మీద? దాన్ని పంచిపెట్టే బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది కదా.
ఇప్పుడు ఒక్కటి అన్నా, ఏదైనా లిమిట్లో ఉంటుంది. ఇప్పుడు నీ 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 ఇల్లు రోడ్డుకి ఇల్లు ఉంటుంది, రోడ్డు పోతే కొంచెం కొంచెం అవుతుంది ఎక్స్టెండ్ అనేది, మొత్తం ఎక్స్టెండ్ అయితే ఊకుంటావా? ఊకోవు కదా. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ పోతుంది, ఆ ప్రాజెక్ట్ పోయినప్పుడు నీ ల్యాండ్ అంతా పోతే నీ పోరాటం నువ్వు చేస్తావు, నీ హక్కు అది, వాళ్ళ హక్కు బరాబర్ హక్కు ఉంటుంది. ఆ హక్కు ఉన్నప్పుడు ఆ హక్కును కాలరాసే హక్కు నీకెక్కడిది? ఒకవేళ నిజంగానే సహజ సంపద ఈ సమాజానికి ఉపయోగపెట్టాలనుకుంటే వాళ్ళకి చెప్పు, ఆదివాసీ గిరిజనులకు మీరు ఇట్లా డెవలప్ కావాలని చెప్పు, ఫస్ట్ డెవలప్ చేసి చూపెట్టు. ఏ సంపద ఉందో ఈ దేశంలో పెట్టి అక్కడ స్కూల్స్ లేవు, వాళ్ళకు వసతులు ఉండవు, వాళ్ళకు రోడ్ ఉండదు, వాళ్ళకు బస్సు ఉండదు, వాళ్ళకు కరెంట్ ఉండదు, అవి ఇచ్చి చూపెట్టు, నీళ్ళు ఇచ్చి చూపెట్టు. ఆ సమాజంలో బతుకుతున్న ఆదివాసీ గిరిజన బిడ్డలకు నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, బడిచ్చి, గుడిచ్చి చూపెట్టు. అప్పుడు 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 నీ మీద నమ్మకం వస్తుంది
అంటే నీ హక్కుల కోసం ఆయుధాలు పట్టుకొని మిగతా కుటుంబాలు బలి చేసుకుంటావా?
అన్న. ఒకటి మీ కాంట్రావర్సీ కోసం నేను మాట్లాడతలేను.
ఇప్పుడు నీ హక్కుల కోసం నువ్వు నీ హక్కుల కోసం
ఫస్ట్ థింగ్, ఆయుధాలు పట్టుకోమని నేను చెప్తలేను. వాళ్ళను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
నేనేమంటున్నా, ఇప్పుడు నీ హక్కుల కోసం నువ్వు పెన్ను పట్టుకొని పోరాటం చేస్తున్నావా, గన్ను పట్టుకొని పోరాటం చేస్తున్నావా?
నేను అదే చెప్తున్నానా, ఎవరైతే గన్నులు పట్టుకుని ఉద్యమం చేస్తా ఉన్నారో వాళ్ళని సమాజంలోకి రమ్మని చెప్తున్నా. పెన్నులను గన్నులుగా, ఆ గన్నుల శబ్దాన్ని పెన్ను రూపకంలో ఈ సమాజానికి చెప్పి మన హక్కులు మనం సాధించుకుందామని మేము కూడా ఎవరైతే సమాజం గురించి మాట్లాడుతున్నామో వాళ్ళని చెప్తా ఉన్నాము. చాలామంది కూడా లొంగిపోయారు. ఆ లొంగిపోయిన వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, దయచేసి చెప్తున్నా, మీరు ప్రభుత్వానికి మీరు విజ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉంది. ఎవరినైతే ఈ నరేంద్ర మోడీ